ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. మరి ఈ సమయంలో మనం గమనించినట్లయితే ప్రాముఖ్యంగా ప్రభువు యొక్క సన్నిధిలో మరి ఆయన సన్నిధిని సమీపించిన మరి ఈ సమయంలో కావచ్చు, నీ వ్యక్తిగత జీవితంలో దేవుని యొక్క సహాయాన్ని నీవైనా నేనైనా పొందాలి అని మనం ఆశించిన వారిమే అయితే మన జీవితాల్లో ఉండాల్సిందేంటి? దేవుని యొక్క సహాయాన్ని మనం పొందాలి అని మనం ఆశిస్తే, దేవుని సహాయాన్ని మనం పొందాలని ఆశించిన వారిమే అయితే మనకి కావలసినటువంటి ఒక ఉన్నతమైనటువంటి ఒక గుణలక్షణాన్ని గురించి మనం ఉదయకాలాన్ని మనం గమనిస్తే అది రెండవ రాజుల గ్రంథం 6వ అధ్యాయాన్ని మనం తీసి పెట్టుకుంటే, రెండవ రాజుల గ్రంథం 6వ అధ్యాయం 8వ వాక్యం నుంచి ఈ మాటలు వ్రాయబడి ఉన్నాయి. మీరు అవన్నీ కూడా క్షుణ్ణంగా తర్వాత మీరు చదువుకోనండి, నేను వివరంగా చెప్తాను. అక్కడ మనకి సిరియా రాజు కనబడతాడు. ఎవరతను? సిరియా రాజు. అతను ఇశ్రాయేలుల మీద యుద్ధాన్ని ప్రకటించి, అంత మాత్రమే కాకుండా మరి ఇశ్రాయేలుల విషయంలో ఎవరైనా కూడా, అంటే వాళ్ళే కాదు, యుద్ధం చేసే వాళ్ళకి యుద్ధ పన్నాగాలు ఉంటాయి. వాళ్ళకి ఈ దిశగా వెళ్ళాలి అని కొన్ని పన్నాగాలు వేసుకొని ముందుగా ఆ తర్వాత యుద్ధ రంగంలోనికి వాళ్ళు దిగుతారు. అలాగే సిరియా రాజు కూడా ఇశ్రాయేలుల దేశం మీదకి ఇదిగో ఇది ఈ దిక్కు నుంచి రావాలి అని అనుకున్నప్పుడు అవన్నీ కూడా గదిలో చేరి వారి యొక్క వాళ్ళంతా కలిసి చక్కగా మాట్లాడుకుంటున్నప్పుడు, మరి రేపటి దినాన్ని ఇదిగో ఈ దిక్కు నుంచి మనం యుద్ధానికి వెళ్ళాలి అని మరి వాళ్ళు ఆలోచిస్తున్నప్పుడు కరెక్ట్గా వీళ్ళు ఏ దిశగా అయితే వెళదాం అనుకున్నారో, వాక్యాన్ని వినండి, ఏ దిశగానైతే వెళదాము అని అనుకున్నారో తర్వాత రోజు వీళ్ళకంటే ముందుగా ఇశ్రాయేలీయులు అక్కడ ఉండేవాళ్ళు, ఆ దిశగా వాళ్ళు వచ్చేవాళ్ళు. ఆ తర్వాత రోజు సరే ఇలా కాదని చెప్పి మరొక దిక్కు నుంచి వెళదాం అనుకుంటే వీళ్ళకంటే ముందుగా ఇశ్రాయేలీయులు అక్కడ ఉండేవాళ్ళు. అప్పుడు సిరియా రాజుకి డౌట్ వస్తుంది, మనము గదుల్లో కూర్చొని మాట్లాడుకునే విషయాన్ని ఇశ్రాయేలీయుల యొక్క రాజుకి ఎవరు చెప్తా ఉన్నారు? మీలో ఎవరైనా ఒకవేళ నాతోనే ఉండి ఈ యొక్క ప్లాన్ ఎవరైనా తీసుకెళ్ళి అవతల ఇశ్రాయేలు రాజుకి ఎవరైనా చెప్తున్నారంటే అలాంటి వారు ఎవ్వరు ఇక్కడ లేరయ్యా, పొరపాటును కూడా అలా చెప్పేవాళ్ళు మనలో ఎవరు లేరు. కానీ మరి మనం గదుల్లో కూర్చొని చెప్పుకుంటున్నటువంటి వీటిని ఇశ్రాయేలీయులకి ఎవరు చెప్తున్నారు, ఇశ్రాయేలు రాజుకి ఎలా తెలుస్తుంది అని అడిగితే అప్పుడు వారిలో ఒకటి చెప్తాడు, ఇశ్రాయేలీయుల రాజుకి చెప్పడానికి మనం కాదు చెప్తుంది, ఇశ్రాయేలీయుల యొక్క రాజుకి అంటే ఇశ్రాయేలీయుల మధ్యలో ఒక ప్రవక్త ఉన్నాడు. హల్లెలూయా.
అతనికి నువ్వు గదుల్లో కూర్చొని చెప్పుకున్నా తెలిసిద్ది, నువ్వు మనసులో అనుకున్నా తెలిసిద్ది. మనం ఏం చెప్పినప్పుడు అని చెప్పినప్పుడు సిరియా రాజు ఏం చేస్తాడంటే, అసలు ఈ యుద్ధం అంతా వద్దు, ఏం చేస్తామంటే వెళ్ళి అసలు ఆ ప్రవక్త ఎవరు, ఏ ప్రవక్త అతను, ఎలీషా ప్రవక్త, అతనినే కిడ్నాప్ చేసి తీసుకొచ్చేద్దాం. ఏం చేస్తారంట, ఇదంతా కాదు అసలు ఆయన్ని కిడ్నాప్ చేసి తీసుకొని వద్దాం అని చెప్పేసి ఆర్మీని వాళ్ళ ఇంటి దగ్గరికి పంపించాడు. సైన్యం అంతటిని తీసుకెళ్ళి ఉదయాన్నే దైవజనుని ఇంటి చుట్టూ కూడా ఈ సైన్యం అంతా చేరింది. ఆ సమయంలో తన దగ్గర ఉన్నటువంటి గెహజీ ఉదయాన్నే లేచి కళ్ళు నలుపుకుంటూ బయటకు వచ్చేసరికి తత్తరిపోయి పెద్ద పెద్ద కేకలు వేస్తా మళ్ళీ ఇంట్లోకి వెళ్ళిపోయాడు. దైవజనుడిని కేకలు వేస్తున్నాడు, అయ్యా మన చుట్టూ కూడా భయంకరమైనటువంటి రౌతులు, రథాలు, మరి ఇవన్నీ కూడా తిరుగుతూ భయంకరమైన సైన్యం మన ఇంటి చుట్టుముట్టిని అయ్యా అని కేకలు వేస్తూ ఉన్న సమయంలో మనందరికీ తెలుసు, ఎలీషా దైవజనుడు ప్రార్థన చేసి అతని కళ్ళ మీద చేతులుంచి ప్రార్థన చేస్తాడు. ప్రభువా వీడి కళ్ళు తెరవయ్యా అని ప్రార్థన చేస్తే అప్పుడు మళ్ళా కేకలేస్తున్నాడు. ఇంతకుముందు కేకలే, ఇప్పుడు కేకలే. ఏం కేకలేస్తున్నాడు అయ్యా? మన చుట్టూ ఇప్పుడు అవి కాదు, మన చుట్టూ అగ్ని రథములు, అగ్ని గుర్రాలు, మన చుట్టూ ఒక అగ్నిమయమైన సైన్యం మన చుట్టూ తిరుగుతూ ఉంది అని కేకలేస్తూ ఉన్నాడు గెహజీ. ఏం జరిగింది అని అంటే, వారి సైన్యం కంటే కూడా ఈ సైన్యం చాలా బలమైన సైన్యం మన చుట్టూ తిరుగుతూ ఉంది అని కేకలు పెడుతూ ఉన్నాడు. ఆ సమయంలో జరిగింది ఏంటో అక్కడ మనం చాలా చూస్తాము. ఎలీషా ప్రవక్త ఒక ప్రార్థన చేస్తాడు. ఏమనో తెలుసా? అసలు ఇంతకీ జరిగిన ఈ విషయాన్ని చెప్పి నేను చెప్తాను. అదేంటంటే, ఆ తర్వాత ఎలీషా వచ్చిన సైన్యాన్ని గురించి ప్రార్థన చేస్తాడయ్యా, వీళ్ళ కళ్ళను ముత్తయ్యా అని ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన బట్టి వాళ్ళ కళ్ళకి గుడ్డితనం కలిగితే వాళ్ళకి ద్వారం ఎక్కడుందో తెలియట్లేదు, ఎటు గేటో అర్థం కావట్లా. ఆ సమయంలో ఎలీషానే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ప్రవక్త ఇది ఈ గేట్, ఇదే మార్గం అని చెప్పి ఎప్పుడు తీసుకెళ్తాడు వాళ్ళని? తిన్నగా ఎక్కడికి తీసుకెళ్తాడంటే ఆ ఇశ్రాయేలు పట్టణమైన షోమ్రోను పట్టణపు మధ్య భాగంలోనికి తీసుకుని వెళ్ళి ఇదే గేట్ అని అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళ కళ్ళు తెరవయ్యా అంటాడు. కళ్ళు తెరిస్తే అక్కడ జరిగింది ఏంటంటే, అవన్నీ కూడా అంటే చాలా ఉన్నాయి అక్కడ. కళ్ళు తెరవబడినప్పుడు వాళ్ళు గమనిస్తారు, అరే మనం షోమ్రోను పట్టణం మధ్యలో ఉన్నాం, అయిపోయింది మన చరిత్ర అనుకుంటే, రాజుని కలిసినప్పుడు రాజు అంటాడు దైవజనుడిని, అయ్యా వీళ్ళని ఏం చేయమంటావు, కత్తివాత చంపమంటావు అంటే ఎలీషా అంటాడు, పొరపాటును కూడా వీళ్ళని కత్తివాత చేత చంపొద్దు, వీళ్ళ కడుపు నిండా భోజనం పెట్టు అంటాడు. ఏమంటాడు? శత్రువులకి కడుపు నిండా భోజనం పెట్టు చాలు అంటాడు. ఆ దెబ్బతో రాజు వాళ్ళతో యుద్ధం చేయకుండా కడుపు నిండా భోజనం పెట్టి వాళ్ళని పెట్టినప్పుడు ఈ విషయం సిరియా రాజుకు తెలుస్తుంది. తెలిసి, అది శత్రువులమైన మమ్మల్ని మేము చేతికి చిక్కితే ఇలా చేయలేదు కనుక ఆ రోజు నుంచంట ఇశ్రాయేలుకి సిరియన్లకి మధ్యలో తగాదలు రావటం ఆగిపోయింది, యుద్ధాలు ఆగిపోయినాయి. అది అదంతా ఒక ఎత్తు అయితే, నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఉదయకాలం గెహజీ కళ్ళు తెరవబడిన సందర్భం మాకు బాగా తెలుసు బైబిల్లో అనేదానికంటే కూడా దేవుని సహాయం యొక్క విలువేంటో గెహజీ తెలుసుకున్నాడు. ఆ సహాయం ఎంత ఉన్నతమైనదో కూడా మనం చూసాం. మనుషుల సహాయం కంటే దేవుని సహాయం ఎంత ఉన్నతంగా వాళ్ళ జీవితాల సమస్యను పోగొట్టిందో మనం చూసాము. అయితే ఇలాంటి సహాయము వాళ్ళకి కలగడానికి గల కారణం, ఇశ్రాయేలీయులకి ఎవరున్నారంటే వాళ్ళ మధ్యలో ఒక ప్రవక్త ఉన్నాడని వాళ్ళు తెలుసుకున్నారు. ఆ తరువాత ఆ సహాయం ఎలాంటిదో గెహజీ ఎప్పుడు చూశాడు, ఎలా పొందుకోగలిగాడు అని అంటే ఒక్క మాటలో చెప్పాలంటే అతని కళ్ళు తెరవబడినప్పుడు. ఎప్పుడు అతని కళ్ళు, అసలైన కళ్ళు అయితే ఆ కళ్ళు తెరవబడినప్పుడు జరిగింది ఏంటంటే, అది ఎప్పుడు తెరవబడతాయి అంటే, ఈ సహాయం ఎప్పుడు కలుగుతుందంటే అది దేవుని యొక్క అప్పుడు అతను ఎప్పుడైతే కళ్ళు తెరవబడతాయో మన జీవితాల్లో మన నోటి నుండి వచ్చే స్తుతి ఆరాధనే మారిపోతుంది. మన యొక్క ఆ యొక్క దేవుణ్ణి మనం స్తుతించే అనుభవం ఎప్పుడైతే మార్చబడుతుంది, ఆ తర్వాత దేవుని సహాయం ఎలాంటిదో మనం చూసాము. కనుక ఈ ఉదయకాలాన దేవుని యొక్క సహాయాన్ని నువ్వు పొందాలి అని అంటే నీకు ఉండాల్సింది నీ కళ్ళు తెరవబడాలి. ఈ రోజున నీ కళ్ళు మూసుకుపోయి దేవుని యొక్క సహాయం ఎంతటిదో నువ్వు గమనించక మన యొక్క జ్ఞానం మీద, మన మనుషుల యొక్క సహాయం మీద మన ఆధారపడితే కుదరదు. నేను అంటాను, అసలు గదుల్లో కూర్చొని మాట్లాడుకునే ఎలా తెలిసిన అన్న సిరియారాజు పిచ్చోడు కాకపోతే ఇక్కడ ఆలోచిస్తున్నాడు ఏమని, దైవజనుడిని కిడ్నాప్ చేద్దాం అనుకున్నాడు కదా. ఇది ఎలీషాకి తెలీదా? ఇన్ని తెలిసినోడికి ఎలీషాకి గదుల్లో కూర్చొని దైవజనుడినే కిడ్నాప్ చేద్దాం అన్నప్పుడు వీడి ప్లాను వాడి సైన్యం వచ్చిద్దని ఇవన్నీ ఆయనకి తెలీదా? ఆ యొక్క గొప్పతనం ఏందో వాడికి తెలియక కళ్ళు మూసుకుపోయి రావడం కాకపోతే మరి దేవుని యొక్క సహాయం ఏంది అతనికి తెలియలా, ఇదిగో దైవజనుడికి కూడా, అతని కింద ఉన్నటువంటి దైవజనుడికి కూడా తెలియలా. అయితే అతని కళ్ళు తెరవబడినప్పుడు సహాయాన్ని పొందుకున్నాడు. వాళ్ళ కళ్ళు మూసుకుపోయినప్పుడు ఏం జరిగింది? తీసుకెళ్ళి చక్కగా శత్రువుల చేతిలో వాళ్ళు ఇరుక్కుపోయారు. కనుక ఉదయకాలం మనం గమనించాల్సింది, మన కళ్ళు తెరవబడిన స్థితిలోనికి రావాలి. దేవుని చేత మన కళ్ళు మొట్టబడాలని దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసుకోవాలి. కనుక అంతేకాదు, ఇదిగో దేవుడు తన సేవకులకి ఇచ్చే గొప్ప కృప, ఆయన తన ఏర్పాట్లో, తన పిలుపును బట్టి తన ఏర్పాట్లో పిలువబడిన తన సేవకులకి దేవుడిచ్చే మహాకృప ఏంటో మనం చూస్తూ ఉన్నాం. అదిగో వాళ్ళు ఎంతటి పన్నాగములు పన్నినా, ఎన్ని రీతులుగా వాళ్ళు చేసినా, అదిగో ఆ యొక్క అన్యరాజు గమనిస్తూ ఉన్నాడు. ఏమని? అన్యరాజు గమనిస్తూ ఉన్నాడు. ఒక నిమిషం. అన్యరాజు గమనించాడు ఏమని, మనము మాట్లాడుకుంటుంది మరి ఆ ఇశ్రాయేలుకి ఎలా తెలుస్తుంది అనే విషయాన్ని ఆ యొక్క రాజు గమనించాడు. గల కారణం వారికి దేవుడిస్తున్నటువంటి ఓ గొప్ప ఆశ్చర్యకరమైనటువంటి సహాయం. ఇశ్రాయేలుల మధ్యలో ఏముంది? ఆశ్చర్యకరమైన సహాయం వాళ్ళకి కలగడానికి గల కారణం, అక్కడ మరి దేవుని కొరకు జీవితాన్ని త్యాగం చేసుకొని దేవుని యొక్క బలిపీఠం మీద తన జీవితాన్ని పెట్టుకున్న ఎలీషా ప్రవక్త వారి మధ్యలో అనంటే ఒక గొప్ప దేవుని యొక్క సహాయం వారు కలగడానికి గల కారణం వారి మధ్యలో ఒక ప్రవక్త ఉన్నాడు. మన కళ్ళు తెరవబడాలి. రెండవది, అదిగో అలాంటి దైవజనుల యొక్క నడిపింపు ఎవరికైతే ఉంటుందో వారికి ఏం కలుగుతుంది? ఆశ్చర్యకరమైన ఒక సహాయం కలుగుతుంది. కనుక ఈ రోజున దీన్ని బట్టి మనం గమనించాల్సింది ఏంటి? మనకి బైబిల్ ఉంది, మనకి వాక్యం ఉంది, మనం కూడా ప్రార్థన గంటలు చేస్తున్నాం, మనకు కూడా ఈ మధ్య ఆత్మ ఎక్కువ వస్తుంది, పాస్టర్ గారి పాస్టర్ గారి కంటే కూడా భాషలు ఎక్కువగా చాలాసేపు మాట్లాడగలుగుతున్నాం అని అనుకుంటే సరిపోదు. నీకెవరుండాలి? నిన్ను నడిపించుట కొరకు ఆత్మీయమైన ఒక దైవజనుడు నీకు ఉండాలి. హల్లెలూయా. కనుక ఆ యొక్క సహాయాన్ని చూడండి, దైవజనుడు సహాయాన్ని వాళ్ళు ఎంతగా ఘనపరిచారు అని అంటే దైవజనుడిని రాజు అంటాడు, సాక్షాత్ ఇశ్రాయేలుల యొక్క రాజు. మరి శత్రువులు వాళ్ళ ఎదుటికి వచ్చినప్పుడు రాజు అంటున్నాడు, మరి ఏమంటున్నాడు రాజు? ఏమంటున్నాడు? అయ్యా నేను వీళ్ళని ఏం చేయమంటావు? తనంతట తానికి ఏం చేయలే, మళ్ళా నన్ను ఏం చేయమంటావు? వీళ్ళని శత్రువులు తీసుకొచ్చి అప్పగిచ్చావు, నన్ను ఏం చేయమంటావని దైవజనుని యొక్క ఆలోచన అడుగుతూ ఉన్నాడు. కనుకనే దైవజనుని వాళ్ళు ఘనపరిచారు కనుకే దేవుడు వారి జీవితాల్లో ఆశ్చర్యకరమైన సహాయాన్ని దేవుడు వారికి దయచేయడం ప్రారంభించాడు. హల్లెలూయా. అంత గొప్ప రాజు చేతిలో నుంచి వాళ్ళు తప్పించబడ్డారు. కనుక ఉదయకాలపు వేళ సమస్య ఎటువంటిదైనా కావచ్చు, శత్రువు ఎంతటి బలవంతుడైనా కావచ్చు, నీకు ఏముంది? ఆశ్చర్యకరమైన ఒక సహాయము కలగాలి అని అంటే నీ కళ్ళు తెరవబడాలి. అంతేకాకుండా నీకు ఒక ఆత్మీయమైన దైవజనుని యొక్క ఆ యొక్క సహవాసపు అనుభవాలు నీవు కలిగి ఉండాలి. దైవజనుని ఘనపరిచే అనుభవాలు నీలో ఉన్నప్పుడు నిశ్చయంగా నీ జీవితంలో కూడా సమస్యను దేవుడు ఈ రీతిగా తొలగిస్తాడు. మోకరించి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుని, దినాన్ని కళ్ళు మూసుకొని ప్రతి ఒక్కరు కూడా ఉదయకాలాన్ని విన్న మాటలను బట్టి ప్రభు సన్నిధిలో తీర్మానం కలిగి ప్రార్థన చేసుకుని, అందరూ కూడా కళ్ళు మూసుకొని ప్రభు సన్నిధిలో తీర్మానం కలిగి ప్రార్థన చేసుకుని. పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి, నిత్యాశ్రయ దుర్గమ, ఈ ఉదయకాలపు వేళ నీ కృపలో జ్ఞాపకం చేసుకొని సహాయము చేయండి. మీరు ఎంతైనా నమ్మదగిన దేవునిగా మీరున్నారయ్యా. ఇది నాన్న ప్రభా, ఇదిగో ఇశ్రాయేలు యొక్క వృత్తాంతాన్ని మా ముందుంచి ఆ రోజున బలవంతుడైన సిరియా రాజుకి నిజముగా ప్రభా ఒక విధంగా ప్రభా మీరు ప్రభా వణుకు కలుగు చేశారయ్యా. వెన్నులో వణుకు కలుగు చేసి ప్రాముఖ్యముగా నా తండ్రి సిరియా రాజుకి నాయన నీ యొక్క ప్రభావం ఏంటో అతను తెలుసుకునే విధంగా మీరు చేశారు. అంతేకాదు నా తండ్రి, నిజముగా గెహజీ కన్నులు తెరవబడిని ప్రభా, తెరవబడినప్పుడే నీ సహాయాన్ని అతను కన్నులార చూడగలిగాడు. అంతేకాదు మా జీవితాల్లో ఎప్పుడైతే నిన్ను బలముగా స్తుతిస్తామో, మా నోట స్తుతి ఆరాధనలు మా నోట ఎప్పుడైతే ఉంటాయో, మా జీవితాల్లో నీ సహాయం యొక్క విలువ తెలుసుకున్నట్లుగా మా కళ్ళు తెరవబడతాయి కనుక నా తండ్రి అయా చాలి చాలని ఆత్మీయ స్థితిగతుల్లో మేము ఉన్నప్పుడు, మా కళ్ళు మూయబడినప్పుడు మాకు జరుగుతున్న సంభవాలు తెలియకపోవచ్చు.
గెహజీ కూడా సేవకుడేనయ్యా, కానీ అతనిలో ఉన్న చాలీ చాలని ఆత్మీయ స్థితిగతి. కానీ ఎలీషా ప్రవక్త నిజముగా తండ్రి నీతో కలిగి ఉన్న గొప్ప సహవాసపు అనుభవాలు, అంతేకాకుండా అతనిలో ఉన్నటువంటి గొప్ప ఆత్మీయమైనటువంటి సమర్పణను బట్టి నాయన దైవజనునికి మీరు ఇచ్చినటువంటి కృప ఎంతో ఉన్నతమైనది కనుక నాయన ఆత్మీయమైన ఎదుగుదల మాలో కలుగు చేయండి. అంతేకాకుండా నా తండ్రి ఈ వాక్యాన్ని వింటున్న వారి జీవితాలలో కలుగుతున్న ప్రతి శోధనలో నుంచి తప్పించబడినట్లుగా కళ్ళను మీరు తెరవండి ప్రభా, మీకు స్తోత్రం నాయన. మూయబడిన కళ్ళను మీరు తెరవండి నాయన, మీకు స్తోత్రం. అలాగునే దైవజనుల యొక్క విలువేంటో నాయన తెలుసుకొని నాయన దైవ సేవకుల యొక్క నాయన నడిపింపుకు లోబడు అనుభవాలు, దైవజనులకు ప్రభా మీరు ఇస్తున్నటువంటి అధికారం ఎంత ఉన్నతమైనదో నాయన మీరు తెలియజేశారయ్యా. నిజముగా తండ్రి ఉదయ కాలమున ప్రభా ఇంకా ఈ మాటలు వింటూ నాయన లోబడనోళ్ళని ప్రజలను మీరు మార్చండి ప్రభా, నీకు స్తోత్రం. ఉదయకాలపు దీవెనతో నింపండి అయ్యా. నీ యొక్క సహాయాన్ని పొందుకొని నాయన ప్రాకారములు చేయించగలిగిన శక్తిని నీ బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఇది నాన్న పెళ్లి రోజు కానీ పుట్టినరోజు కానీ ఎవరికైనా ఉంటే వారిని నిండారులుగా దీవించి అత్యధికమైన క్షేమానికి వారికి మీరు కలుగు చేయమని ప్రార్థిస్తూ యేసు నామములు అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. నిశ్చయంగా ఈ దినమంతా మీకు దేవుడు తోడై ఉండి మీ కళ్ళను ఆయన తెరిచి ఆయన యొక్క సహాయాన్ని మీరు పొందుకున్నట్లుగా నా దేవుడు మీకు సహాయం చేయునుగాక. అంతేకాకుండా మీ జీవితాల్లో ఉన్న శత్రువుల కళ్ళను ఆయన మొత్తి మీ జీవితాలలో ఓ గొప్ప విడుదలను నా దేవుడు మీకు దయచేయునుగాక. ఆమేన్.